ముందుగా నువ్వు భయపడడం మర్చిపో. ఎందుకంటే భయం అనేది ఎంత భయంకరంగా ఉంటుందంటే, భయం వల్ల నీ జీవితంలో ప్రశాంతతని కోల్పోవలసి వస్తుంది. భయం వల్ల నీకున్న బాధ్యతలన్నింటినీ చంపుకోవలసి వస్తుంది. భయం వల్ల నీలో ఉన్న ధైర్యాన్ని మర్చిపోవలసి వస్తుంది. భయం వల్ల ఎన్నో అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. భయం వల్ల నీ జీవితాన్నే చేజార్చుకోవాల్సి వస్తుంది. ఈ భయం ఎక్కడుందో తెలుసా? నీ మనసులో పుట్టింది. దీన్ని కనుక ఛేదిస్తే నీ బాధ్యత కష్టమేమీ కాదు. నీ ధైర్యాన్ని చూసి అవమానించిన వాళ్ళే అభినందించుతారు. నువ్వు ఎలాంటి వాటినైనా ప్రశాంతతతో ఎదుర్కొంటావు. భయపడకుండా నీ జీవితాన్ని చక్కదిద్దుకోగలుగుతావు.